ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరి రావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు మిథున రాశి వారికి శని ప్రభావం ఎలా ఉండబోతుంది?
తప్పకుండా మిథున రాశి వాళ్ళకి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయంలో అక్కర్లేదు అనేది మనం కొద్దిగా కూలంకషంగా చెప్పుకుందాం. ఇప్పుడు వీళ్ళకి ఈ శని అనేవాడు రాజ్యస్థానం అంటే ఉద్యోగ స్థానంలో సంచరిస్తున్నాడు.
ఆహా.
అంటే వీరి యొక్క వృత్తి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో ఆ 10వ ఇంట్లో వీళ్ళకి శని రావటం అనేది జరిగింది. కనుక ఇక్కడ 10వ ఇంట్లో శని వచ్చినప్పుడు ఇప్పటికే వీళ్ళకి వ్యయములో గురుడు ప్రస్తుతం అయితే ఉన్నాడు. కానీ మే 15వ తారీఖు తర్వాత నుంచి కొద్దిగా రాశిలోకి గురుడు మారటం అనేది ఉంటుంది. సో మే 15 దాకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి వృత్తి ఉద్యోగాల్లో.
ఆహా, ఓకే.
అంటే ఒకసారి ఉన్న ఉద్యోగాలు పోవటం, తర్వాత మనకి అక్కర్లేని చోట బదిలీ చేయటం, లేదు మనకి ఇది ప్రతిబంధకమైన సీటు అనుకుంటే ఆ సీట్లో ఏంటి తీసుకొచ్చి పడేయటం.
అయ్యో!
సో అలా వృత్తి ఉద్యోగాల్లో ఆ సౌఖ్యం లేకపోవటం, సో ఆ రకంగా ఇబ్బంది పడేది ఎక్కువ ఉంటుంది.
అదే.
తర్వాత తండ్రి గారి పరంగా కూడా ఏమైనా సరే కొంత ఇబ్బందులు పడటం అనేది, తర్వాత ఆయన యొక్క ఆర్థిక స్థితిగతుల్లో కూడా కొంత నిలకడ లోపించడం అనేది, ఆ రకంగా ఇబ్బంది ఉండటం అనేది కూడా ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండోది, వీళ్ళకి తాత తరాలు, అమ్మమ్మ తరాలు లేదా నాయనమ్మ తరాలు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ సంవత్సరం కొద్దిగా వాళ్ళకి ఇబ్బందికరమైన సమయంగా చెప్పాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే మే 15వ తారీఖు తర్వాత నుంచి కొద్ది కొద్దిగా వీరికి ఉండే సమస్యలు తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎప్పుడైతే మరి మే 19 నుంచి రాహు వీరికి భాగ్యస్థానంలోకి అంటే 9వ ఇంట్లోకి రావటం అనేది ఉంటుంది. కనుక మే 15 దాటిన తర్వాత నుంచి ఒకవేళ వీరికి ఏదైనా బయటికి వెళ్ళాలి అనుకుంటే, అంటే విదేశాలకి వాటికి వెళ్దాం అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి మారుదాం అనుకునే వాళ్ళకి కానీ, అలాంటి వాళ్ళకి కొంతవరకు అనుకూలకంగానే ఉంటుందని చెప్పాలి.
ఓకే. విదేశీయానం ఉందంటారు.
విదేశీయానం ఉంటుంది. మే 19 రాహు మారి. సో మే 19వ తారీఖు తర్వాత నుంచి ఎక్కువ అనుకూలత రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత మరి కొత్తగా పెళ్లి అవ్వాల్సిన వాళ్ళ పరిస్థితి, వాళ్ళకి కూడా ఇంచుమించు అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉద్యోగంలో ఉన్న ఏదైనప్పటికీ కూడా మే 15 నుంచి కొద్ది కొద్దిగా కష్టాలు తగ్గడానికి ఉంది.
ఆహా!
సో కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళకి కూడా మరి మే 15 గురుడు మారటం, వేం నుంచి వారి రాశిలోకి రావటం అనేది వస్తుంది కాబట్టి అక్కడి నుంచి ఏమైనా సరే కొద్దిగా శుభకార్యాలకి సంబంధించిన ప్రయత్నాలు కనుక మొదలెట్టినట్టయితే తప్పకుండా జరగటం అనేది అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు కొంతవరకు ఇబ్బంది పడడానికి ఉంటుంది అంటే కనుక తర్వాత తర్వాత మనకి ప్రస్తుతం అయితే కనుక ఈ రవి ప్రస్తుతం ఏప్రిల్లో కొంతవరకు లాభంలో ఉంటాడు. ఏప్రిల్లో ఏంటంటే వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి మేలు జరుగుతుంది.
ఆహా!
సో మంచి ఆదాయం పెరగటం అనేది ఉంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మే జూన్ మధ్య కొద్దిగా జూలై 12, మే నుంచి జూలై 12వ తారీఖు వరకు కూడా కొన్ని కొత్త వ్యాధులు బయటపడటం కానీ తాత్కాలికంగా మనం అంటే వైరస్లు ఏమున్నప్పటికీ కూడా ఈ సంవత్సరము అవి ప్రాణహాని కలిగించవు.
ఓకే. అదేలెండి.
తాత్కాలికంగా కొంతవరకు మనకి అనారోగ్యం అనేది ఉండొచ్చేమో కానీ ఎక్కువగా కరోనా లాగా మనుషుల్ని కబలించేయడం అనేది ఉండదు.
ఓకే. అదే.
సో కొంతవరకు ప్రభావం అనేది ఉంటుంది. ఆ రకంగా కూడా మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి శ్వాసకు సంబంధించిన కానీ చర్మానికి సంబంధించిన కానీ కొంత ఇన్ఫెక్షన్స్ సంబంధించిన ఏవైనా సరే కొంత ఎదుర్కొనే అవకాశం ఉంది.
ఆహా! ఓకే.
సో అది అందుకని కొంత ఆ టైంలో ఇబ్బంది పడటం అనేది ఉంది. కానీ ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మొత్తానికైతే చివరి నిమిషంలో దాని నుంచి బయటికి రావటం అనేది ఒకటి. తర్వాత రెండో శుభం ఏంటంటే కనుక అవసరానికి అప్పైనా సప్పైనా కానీ ఏడాదంతా మటుకు డబ్బు అయితే లభిస్తుంది.
ఆహా! ఓకే.
సో వీళ్ళు తర్వాత మళ్ళీ అలాగ తీరుస్తారు. బట్ లేదు అనుకునే టైంకి అయితే మాత్రం ఎవడో ఒకళ్ళు వీళ్ళని ఆదుకునే విధానం అయితే ఖచ్చితంగా వీరికి గోచారంలో ఉంది. కనుక మిథున రాశి వారికి ఆ రకమైన ఉపశమనం అయితే కనుక కనిపిస్తుంది. ఇక మరి విద్యార్థుల పరిస్థితి ఏంటి అనుకుంటే కనుక విద్యార్థులు వచ్చేప్పటికి కొంతవరకు జాగ్రత్తగానే ఉండాలి. సో వీళ్ళు ఏమంటాం చిత్తక్రాంతం అంటే ఒకే దాని మీద దృష్టి నిలపలేకపోవటం, తరచూ ఏదో రకంగా మారిపోతూ ఉండటం, అంటే కాసేపు ఒకటి చదవాలనుకోవటం, కాసేపు ఇంకోటి చదవాలనుకోవటం, ఈ రకంగా రెండు రెండు రకాల ఆలోచనలు పెట్టుకోవటం.
ఆహా! అదే అండి.
ఉన్నట్టుండి ఎప్పుడైతే ఈ శని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఉద్యోగ స్థానానికి రావటం వల్ల వీళ్ళకి చదువు వదిలేసి ఏదైనా వ్యాపారం చేయాలి, ఏకాగ్రత కోల్పోవటమే కాకుండా ఒకసారి అసలు చదువునే వదిలేస్తే కొంతమంది ఆ రకమైన పరిస్థితి కూడా.
ఏకాగ్రత కోల్పోతారు. ఓకే. ఓకే.
ఇప్పుడు నాకు చదివేందుకు అనవసరం, హాయిగా ఎక్కడెక్కడ వ్యాపారం చేసుకుంటానని తల్లిదండ్రులు వేధించడం అనేది కూడా ఇక్కడ ఎక్కువ ఉంటుంది. అయితే ఎవరైతే మరి 10th class లోపు విద్యార్థులు ఉన్నారు వాళ్ళకి ఇందాక చెప్పుకున్నట్టు కొద్దిగా ఈ కాన్సన్ట్రేషన్ అనేది కొంతవరకు కరెక్ట్గా లేకపోవటం, తర్వాత మొండితనంతో సతాయించడం, అవి కొంత ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
బట్ ఏదైతే మనకి ఇంటర్ డిగ్రీ మధ్య ఉన్నాం కదా అలాంటి వాళ్ళే ఉన్నట్టుండి చదువు వదిలేయాలనుకోవటం, అది ఆ రకమైన ఇబ్బంది ఉంది.
ఓకే. ఓకే.
సరే, డిగ్రీ కంటే పిహెచ్డి లెవెల్ సో ఆ PhD level వాళ్ళకి మాత్రం మళ్ళీ అనుకూలమైన ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఇంకా ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా మిథున రాశి వారికి బాగానే ఉంది. అయితే మరి మిథున రాశి వారు ఏం చేస్తే ఎక్కువ మంచి జరుగుతుంది అంటే కనుక, వీళ్ళు ఏదైనా సరే ఒక సోమవారం నాడు 3 రంగుల దారం అని చెప్పి మనకి అమ్ముతారు ఈ దేవుళ్ళ సామాన్ల దగ్గర కానీ, లేదా కొన్ని ఫ్యాన్సీ షాపుల్లో వాటిలో కూడా దొరుకుతుంది.
ఓకే. 3 రంగుల దారం.
3 రంగుల దారం అంటే ఇస్తారు. సో ఆ 3 రంగుల దారాన్ని తీసుకొచ్చి మనం ఏదైనా సరే సోమవారం నాడు మన ఇంట్లో శివుడి ఫోటో దగ్గర కానీ, దత్తాత్రేయుడు లేదా బాబా, సో వీళ్ళకి ఏదైనా సరే గురువు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంటికి ఎవరైనా ఒక గురువుగా ఆరాధించటం ఉందనుకోండి. సో కొంతమంది శంకరాచార్యని కూడా పూజించే వాళ్ళు ఉంటారు, కొంతమంది నడిచే దేవుడు చంద్రశేఖర సరస్వతిని పూజించే వాళ్ళు ఉంటారు. ఏదైనా సరే మనం గురు సమానులు.
అవునండి. అవును.
సో అలాంటి వాళ్ళు ఎవరైతే అనుకుంటామో వాళ్ళ దగ్గర పెట్టినా పర్వాలేదు. అది సోమవారం నాడు పెట్టి మనం గురువారం నాడు అలాగే మెడలో కానీ చేతికి కానీ ధరించాలి. ఆ రకంగా చేసినట్టయితే కనుక వాళ్ళకుండే ఇబ్బందులు అధిగమించడానికి ఉంటుంది. వీళ్ళు ఈ రకంగా చేస్తే బాగుంటుంది.